రాఘవేందర్ ఫౌండేషన్ ద్వారా మేము ట్రైనింగ్ దాదాపు 4 మంత్స్ నుంచి ట్రైనింగ్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జాబ్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. పిల్లలందరూ పాపం నిరుద్యోగులుగా చదువుకొని డిగ్రీలు చేసి, బీటెక్ చేసి, ఎంబీఏ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ జాబ్ లేని వాళ్ళు వచ్చి మన దగ్గర కొన్ని బేసిక్సే కానివ్వండి, పైథాన్ ఇవి మేము నేర్పించడం జరిగింది. దానికి ఈరోజు ఈ జూలై 14th రోజు ఈ కంపెనీస్ రావడం జరిగింది. ఇన్ఫోసిస్, L&T, Wipro, SLN info solutions, మరి రిచ్ ల్యాండ్, మరి రోప్ వన్ గ్లోబల్ సొల్యూషన్స్, మరి బ్రైటర్ ఇన్ఫర్మేషన్ బిజినెస్ సొల్యూషన్, మరియు
Rani
Rani brakes and linings, మరి భారత్ బయోటెక్, సెన్సాస్ కోర్ సొల్యూషన్స్, ఈ కంపెనీస్ అన్ని రావడం జరిగింది.
line Sensors.
దానికి డిగ్రీ వాళ్ళు కానీ, బీటెక్ వాళ్ళు కానీ, ఎంబీఏ వాళ్ళ స్టడీ ఏదుందో దానికి సంబంధించిన కంపెనీలు తీసుకొని ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చారు. వారికి 40 డేస్లో, బీటెక్ వాళ్ళకి దాదాపు 40 డేస్లో కన్ఫర్మ్ అవుతుంది.
40 డేస్లో పాస్.
మాకు ఇది ఒక మంచి పరిణామము. పిల్లలు చాలామంది జాబ్స్ లేక చదువుకున్నారు కానీ జాబ్స్ లేక ఉంటున్నారు. ఇప్పుడు మా ప్రియతమ నాయకులు మా రేవంత్ రెడ్డి గారు కూడా జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తాము త్వరలోనే అని చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా మన గవర్నమెంట్ ద్వారా కూడా కొన్ని కంపెనీలలో మేము చేస్తాము అనేసి ఇప్పుడు చదువుకున్న పిల్లలకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉద్యోగం ఇప్పివ్వాలన్న ఇంట్రెస్ట్తో మేము ఈరోజు మా ట్రస్ట్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా మేము కండక్ట్ చేస్తున్నాము.
కండక్ట్ చేస్తాం.
ఇది మంచిగా పిల్లలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు, చాలా పాపం పూర్ ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మంచి డెవలప్ కావాలన్న ఆశతో మేము ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాము.